Ram Talk తిరిగి స్వాగతం. Greater Bangladesh ఈ పదం ఇటీవల కాలంలో ఎక్కువ వింటున్నాం. ముఖ్యంగా బంగ్లాదేశ్లోని రాడికల్ ఇస్లామిస్టులు ఇది కాయినింగ్ చేసి దీన్ని విస్తృత ప్రచారం బంగ్లాదేశ్లో చేస్తున్నారు. అసలు దీని నేపథ్యం ఏంటనేది ఒకసారి చూద్దాం. అనుకోకుండా బెంగాల్ సబ్ నేషనలిజం, మతవాదం రెండూ కలిసే ప్రయాణం చేస్తున్నాయి మొదటి నుంచి కూడా. ఇప్పుడు కాదు, ఇది పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ ప్రావిన్స్లో అసలు విప్లవోద్యమాలకి మొత్తం అక్కడే జరుగుతున్నాయని చెప్పి కేంద్రం అని చెప్పి దాన్ని డివైడ్ చేయాలని లార్డ్ కర్జన్ పంతొమ్మిది వందల ఐదులో నిర్ణయం చేసుకొని విభజించినప్పుడు, బెంగాల్ విభజించినప్పుడు పెద్ద ఉద్యమం వచ్చింది దేశం మొత్తం, స్వదేశీ ఉద్యమం వచ్చింది. ఆనాటికి బెంగాల్ అంటే ఇప్పుడున్న బెంగాల్ కాదండి. బెంగాల్ అంటే ఆ రోజు ఇప్పుడున్న బంగ్లాదేశు, పశ్చిమ బెంగాలు, బీహారు, ఒరిస్సా, చాలా పెద్ద ప్రావిన్స్ అది. ఈ మొత్తాన్ని కలిపి బెంగాల్ ప్రావిన్స్ అనేవాళ్ళు. దాన్ని ఆ విధంగా చేశాడు. ఏది తూర్ ఇప్పుడున్న బంగ్లాదేశ్ని విడదీసి దాంట్లో సిల్హెట్ ఇంకా కొంత అస్సామును కూడా కలిపి ఒక ప్లాన్ చేశారు వాళ్ళు బ్రిటిష్. అయితే దానికి వ్యతిరేకంగా పెద్ద ఉద్యమం నడిచింది. చివరికి దిగొచ్చి బ్రిటిష్ వాళ్ళు పంతొమ్మిది వందల పన్నెండులో దాన్ని తీశారు, మళ్ళా కలిపారు రెండింటిని. కలుపుతూ ఇంకొక యాంగిల్ తీసుకొచ్చారు, దీంట్లో భాషను తీసుకొచ్చారు. బెంగాల్ ఈ పసి ఇప్పుడున్న పశ్చిమ బెంగాల్, బెంగాల్ దీన్ని కలిపి బంగ్లాదేశ్ని అదే టైంలో బీహార్, ఒరిస్సా అని విడదీశారు బెంగాల్ ప్రావిన్స్ నుంచి. విడదీసి ఆ రెండింటిని కలిపి సపరేట్ ప్రావిన్స్ చేశారు. ఎక్కడ బీహార్, ఎక్కడ ఒరిస్సా. కానీ ఈ రెండింటిని కలిపి పంతొమ్మిది వందల పన్నెండులో సపరేట్ ప్రావిన్స్ చేసింది బ్రిటిష్. సో ఇది ఇవాళ నుంచి నడవట్లేదు. ఆ రోజే మత ప్రాతిపదికన చీల్చింది పంతొమ్మిది వందల ఐదులో. అది సాధ్యం కానప్పుడు పంతొమ్మిది వందల పదకొండులో పార్లమెంట్లో చట్టం తీసుకొచ్చేసి ఏంటంటే ముస్లింలకి ప్రత్యేక నియోజకవర్గాలు ఉండాలనే చట్టాన్ని తీసుకొచ్చింది. సో బ్రిటిష్ వాళ్ళు పన్నిన పన్నాగవి మతప మతవా మతపరంగా విభజించడం అనేది భారత్ని, భారత్లో ఉన్న ప్రజల్ని. అలా వచ్చినటువంటిది స్వాతంత్రోద్యమం వచ్చేటప్పటికి కూడా మళ్ళీ ఇంకొకసారి దీని మీద చర్చ వచ్చింది. ఎందుకు వచ్చింది ఈసారి?
ఈసారి ఏం చేశారు, ఈ బెంగాల్ సబ్ నేషనలిజం ఏదైతే ఉందో దీన్ని ఉపయోగించుకొని జిన్నా ఒక కుట్రకు తెరదీశాడు. అర్థమైపోయింది, మొత్తం బెంగాల్ కలిసి పాకిస్తాన్లోకి రావటం కష్టం, విభజి విభజించబోతున్నారని అర్థమయ్యి ఆయన ఏం చెప్పాడంటే, సహ్రాబుద్దీన్ బెంగాల్ అప్పటి ప్రధానమంత్రి, నొటోరియస్ బెంగాల్ బుచ్చర్, ఆ డైరెక్ట్ యాక్షన్ కారకమైనటువంటి వ్యక్తి, అతనికి ఒక సలహా ఇచ్చాడు. మీరు పాకిస్తాన్లో కలవాల్సిన పని లేదు ప్రస్తుతానికి, మీరు బెంగాల్ మాత్రం కలిసి ఉండాలని ఉద్యమం చేయమన్నాడు. ఆ ఉద్యమం చేశారు. చేసినప్పుడు దాన్ని తట్టుకొని ఈ కుట్రని గ్రహించి ముందుగానే మేల్కొన్నది ఎవరయ్యా అంటే B J P Jansangh founder doctor Shyam Prasad Mukherjee. ఆయన ఆ హిందూ మహాసభలో ఉన్న ఎమ్మెల్యేలని కాకుండా కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలని అందరినీ, హిందువులందరినీ కలిపేసి బెంగాల్ అసెంబ్లీలో అటువంటి తీర్మానం చేయకుండా చేయగలిగాడు. దానివల్లే మనకు పశ్చిమ బెంగాల్ అనేది ఒకటి ఏర్పడింది. ఇది దీని చరిత్ర. పంతొమ్మిది వందల నలభై ఏడులో కూడా ఇదే పద్ధతిలో వచ్చింది. అయితే ఆ రోజు ఒక కాంగ్రెస్లో ఒక వర్గం ఆ ట్రాప్లో పడింది. ఎవరో కాదు, నేతా సుభాష్ చంద్రబోస్ స్వయాన సోదరుడు శరత్ బోస్. అంటే ఆయన ఫార్వర్డ్ బ్లాక్ స్టార్ట్ చేసిన నేతా సుభాష్ చంద్రబోసు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి ఈయన కాంగ్రెస్లోనే ఉన్నాడు శరత్ బోస్. ఈయన ఈ ట్రాప్లో పడిపోయి కాదు బెంగాల్ విభజించడానికి లేదు, బెంగాల్ కలిసి ఉండాలని తీవ్రంగా ప్రయత్నం చేశాడు. అయితే కేంద్ర నాయకత్వం, కాంగ్రెస్ కేంద్ర నాయకత్వం మాత్రం ఇది గ్రహించింది తప్పు అని చెప్పి, ఇది ఇదో కుట్ర చేస్తున్నారని చెప్పి అర్థమయ్యి మొత్తం మీద వాళ్ళు కూడా విభజనకి సుముఖంగా ఉండటంతో ఆయన ఏం చేయలేకపోయాడు. ఇది అప్పటి చరిత్ర. దీంతోపాటు అప్పుడు ఇంకోటి కూడా జరిగిందండి. ఇవాళ బెంగ్ బంగ్లాదేశ్లో ఉన్న సిల్హెట్ జిల్లా, అది అస్సాం ఇదైతే రిఫరెండం పెట్టాలని ఒకటి విభజన టైంలో తీసుకొచ్చి హిందువుల్లో చీలిక తీసుకొచ్చి ఆ రోజు జోగినాథ్ మండల్, ఈ ఇప్పుడు ఎవరైతే దళితులు బంగ్లాదేశ్ నుంచి ఆయన తర్వాత అక్కడ పాకిస్తాన్ లా మినిస్టర్గా చేసి తర్వాత వాళ్ళ వేదనలకి భరించలేక బయటకు వచ్చి భారత్కు వచ్చాడు. ఆయన ఆయన అడ్డం పెట్టుకుని ఆ రోజు పంతొమ్మిది వందల నలభై ఏడులో బంగ్లాదేశ్ వైపే, ఈస్ట్ పాకిస్తాన్ వైపే అక్కడ ప్రజలు రిఫరెండంలో మెజారిటీ వచ్చేటట్టుగా చేసుకోగలిగింది జిన్నా కుట్రపన్ని. ఇంత చరిత్ర ఉంది బెంగాల్కి. ఈ సబ్ నేషనల్ అనేది ఇవాళ వచ్చింది కాదండి, మొదటి నుంచి ఉన్నటువంటిది ఈ సబ్ నేషనలిజం అనేది. అయితే ఈ సబ్ నేషనలిజమే పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో ఏదైతే జిన్నా ఆ రోజు ప్రయత్నం చేసి బెంగాల్ ఒకటి కావాలని ప్రయత్నం చేశాడో, డెబ్బై ఒకటిలో పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఈ బెంగాల్ సబ్ నేషనలిజమే కొత్త దేశం ఏర్పడటానికి కారణమైంది. బెంగ కాబట్టి ఇది ఇవాళది కాదు, మొదటి నుంచి వస్తుంది. అయితే ఇప్పుడు ఏమైందంటే దీనికి మతం కూడా తోడైంది బాగా. పాకిస్తాన్తో ఫైట్ చేసినప్పుడు ఇద్దరు ఒకటే మతస్థులు, కానీ బెంగాల్ సబ్ నేషనలిజం ముందుకొచ్చింది. ఆ తర్వాత ఏమైందంటే ప్రధానంగా బంగ్లాదేశ్లో ఇస్లాం తీవ్రవాదులు వీళ్ళు దీన్ని పనిగట్టుకొని అసలు మనందరం ఒకటి కావాలి గ్రేటర్ బంగ్లాదేశ్ అనేది ఒక క్యాంపెయిన్ చేస్తున్నారు. ఆ క్యాంపెయిన్ చేయటంలో వాళ్ళకి ఒక ఇస్లాం ప్రభావిత ప్రాంతాలు, భారత్ చుట్టుపక్కల, బంగ్లాదేశ్ చుట్టుపక్కల ఉన్న సరిహద్దు ప్రాంతాలను కలిపి గ్రేటర్ బంగ్లాదేశ్ చేయాలనేటువంటిది వాళ్ళ ఇది. ఒకటి మీరు మర్చిపోతున్నారు, ఇస్లాం దీంట్లో చాలామందికి ఈ విషయం తెలుసలేదు, అరబ్బుల తర్వాత second largest ethnic Muslim community ఏదైనా ఉంటే అది Bengalis. Second largest ethnic Muslim community అరబ్బుల తర్వాత. సో అది ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ మనం దృష్టిలో పెట్టుకోవాలి. అయితే ముఖ్యంగా హసీనాని పదవీచ్యుతిని చేసిన తర్వాత మహమ్మద్ యూనస్ అడ్వైజర్గా రావటం ఈ అతివాద ఇస్లామిక్ గ్రూపులకి ప్రోత్సాహం విపరీతంగా వచ్చింది. వాళ్ళు రెగ్యులర్గా మీటింగులు పెడుతున్నారు, బహిరంగంగా రెచ్చగొడుతున్నారు, మేము ఆక్యుపై చేస్తాం సరిహద్దు ప్రాంతాలని చెప్పి చెప్తూనే వస్తున్నారు. యూనస్ దానికి పరోక్షంగా వెనకుండి ప్రోత్సహిస్తున్నాడు. ఇటీవల ఆయన చైనా వెళ్ళినప్పుడు కూడా ఈశాన్య భారతం ఏమి లేదు, అది బంగ్లాదేశ్ కిందకే వస్తుంది, దానికి ల్యాండ్ లాక్ కంట్రీ, చిన్న ద్వారం ఉంది, మేము దాన్ని మూసేస్తే మనకే మా కిందకే వస్తుంది, మీరు మీకు అది మంచి ల్యాండ్ అవుతుందనే పద్ధతుల్లో దేశ మన దేశ దేశాన్ని నుంచి ఈశాన్య భారతాన్ని చీల్చాలనే కుట్ర ఓపెన్గానే మహమ్మద్ యూనస్ మాట్లాడాడు. దాని దానికి పర్యవసానం ఇప్పుడు కాన్సిక్వెన్సెస్ ఇప్పుడు చూడండి. నిన్న రెండు రోజుల క్రితం Pakistan joint chief of the staff army ఆయన వచ్చాడు. ఆయన ఒక పుస్తకం, వీళ్ళిద్దరు కలిసి ఒక పుస్తకం ప్రజెంట్ చేసిన దాంట్లో చూస్తే గ్రేటర్ బంగ్లాదేశ్ మార్పు ఉంది. సో ఇది ఇదేదో కాకతాళీయంగా అక్కడున్న మోకలు, తీవ్రవాద మోకలు గొడవ చేయటం కాదు, ఓ పద్ధతి ప్రకారం కుట్ర ప్రకారం జరుగుతూ ఉంది. ఇది మనం గ్రహించకపోయేటట్టయితే చాలా అత్యంత ప్రమాదం దేశానికి ఉంది. నన్నడిగితే ఇవాళ అన్నిటికన్నా అత్యంత ప్రమాదం దేశానికి ఇదే ఉంది. దీనికి కారణం ఏంటి? ఓవర్ ఏ పీరియడ్ దశాబ్దాల తరఫున అక్రమ వలసల్ని బంగ్లాదేశ్ నుంచి భారత్కు తరలించటం. ఇవాళ చూడండి పరిస్థితి ఏంటంటే సరిహద్దు జిల్లాలో డెమోగ్రఫీ మారిపోయింది. మోడీనే ఈ మధ్య అక్కడికి వెళ్ళి ఇది చాలా తీవ్ర సమస్య అని మాట్లాడాడు కదా. ఇవాళ ట్వంటీ ఫోర్ పర్గనాస్, నాడియా, ముర్షిదాబాద్, మీకు మాల్డా, దినాజ్పూర్, ఈ ఉత్తర దినాజ్పూరే ఈ చికెన్ నెక్ అనేది ఆ చిన్న కారిడార్ ఉంది కదా మనం భా ఈశాన్య భారతానికి. ఇవాళ ఒకనాడు ఎక్కువ ఎయిటీ పర్సెంట్ హిందువులు ఉన్న చోట ఇవాళ almost more than fifty percent Muslims అయ్యారు. ఇది డెమోగ్రఫిక్ చేంజ్ అంటే. ఇది అక్కడున్న వాళ్ళు మాట్లాడుతుంది. మేము ఎప్పుడైనా మీది కట్ చేయగలం, మనమే కాదు. అప్పుడు గుర్తుందా షార్జిల్ ఇమాం ఢిల్లీలో సిఐఏ యాజిటేషన్స్కి వ్యతిరేకంగా మాట్లాడితే మేము తలుచుకుంటే మేము చికెన్ నెక్కని చక్కా జామ్ చేసేసి ఈశాన్య భారతాన్ని విడగొట్టగలమని మాట్లాడాడు. ఇదంతా ఏదో కాకతాళీయంగా వీళ్ళందరూ మాట్లాడట్లేదండి. సో ఇవి పశ్చిమ బెంగాలే కాదు, అస్సాం అస్సాం లోయర్ అస్సాంలో ఉన్న జిల్లాలన్నీ ఇవాళ ఆల్మోస్ట్ ఆల్ ముస్లిం మెజారిటీ అయిపోయినాయి. అట్లనే త్రిపుర పశ్చిమ ప్రాంతంలో ఉంది. సో ఇదంతా కలిపి ఇవాళ ఒక కుట్ర కోణంగా Greater Bangladesh అని వస్తుంది. ఇంత జరుగుతూ ఉంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన సమస్య ఏంటంటే, పాపం దీనికి వ్యతిరేకంగా సరిహద్దు రాష్ట్రాల్లో గట్టిగా పోట్లాడుతుంది అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ ఒక్కడే. ఈ ఇల్లీగల్గా ఎలా వస్తున్నారు, ఎలా ఆక్యుపై చేస్తున్నారు ముందు భూమిని, అటవీ భూముల్ని, మామూలు భూముల్ని, తర్వాత మసీదులు ఎట్లా కడుతున్నారు, ఇలా మొత్తం సోదాహరణంగా కూడా డాక్యుమెంటరీ ప్రూఫ్ తోటి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఆయన ఏం జరుగుతుందనేది. వాళ్ళ అస్సామీ సంస్కృతి అంతా నాశనం అయిపోతుందని చెప్పి వాపోతున్నాడు. అటువంటి ఈ నేపథ్యంలో అస్సాంలో రెండు రోజుల క్రితం ఒక ఘటన జరిగిందండి. బ్యారక్ వ్యాలీ అస్సాంలో కింద ఉంటుంది, బంగ్లాదేశ్ని ఆనుకొని ఉంటుంది, సిల్హెట్ జిల్లాని ఆనుకొని ఉంటుంది, నేను చెప్పిన సిల్హెట్ని ఆనుకొని ఉంటుంది. ఈ బ్యారక్ వ్యాలీలో ఎక్కువ మంది బెంగాలీలు, అస్సామీలు మైనారిటీలో ఉన్నారు. ఇవాళ బెంగాలీ కూడా బెంగ్ బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా వలసిన సిల్హెట్ నుంచి వచ్చిన అక్రమ వలస ముస్లింలు మెజారిటీ అయిపోయారు ఈ బ్యారక్ వ్యాలీలో. సో అక్కడ నిన్న ఒక కాంగ్రెస్ సేవాదల్ మీటింగ్ శ్రీభూమి అనే చోట, సా శ్రీభూమి అనేది ఒరిజినల్గా సిల్హెట్కి పేరు, సరే అది అది వేరే చరిత్ర. ఈ అక్కడ ఈ కాంగ్రెస్ సేవాదల్ అనే ఒక కార్యక్రమాన్ని నిర్వర్తించారు. ఓపెన్ మీటింగే. ఓపెన్ మీటింగ్లో బిధుభూషణ్ దాస్, నెట్లో కూడా అన్ని చోట్ల వచ్చింది ఆయన ప్రసంగం. బిధుభూషణ్ దాస్ అనే ఆయనట, ఆయన కాంగ్రెస్ నాయకుడు, ఆయన ఒక పాట పాడాడు. ఏంటి పాట? ఇప్పుడున్న బంగ్లాదేశ్ జాతీయ గీతం అమర్ సోనార్ బంగ్లా. ఇది ఇప్పుడున్నటువంటి బంగ్లాదేశ్ జాతీయ గీతం. రాసింది రవీంద్రనాథ్ ఠాగూర్ కావచ్చు. కాంటెస్ట్ ఏంటి? ఇవాళ ఎందుకు పాడాడు అక్కడ? బ్యారక్ వ్యాలీలో ఎందుకు పాడాడు? ఎందుకంటే అస్సామీయులు బెంగాలీలు మా అస్తిత్వాన్ని దెబ్బతీస్తున్నారు, బెంగాలీ బెంగాలీ ఇది అక్ర అక్రమంగా వచ్చని జరుపుతున్న ఆందోళన టైంలో ఈయన బంగ్లాదేశ్ జాతీయ గీతాన్ని పాడాడు అక్కడ. సరే, ఆయన ఏదో కా తెలియక స్థానిక నాయకుడు మాట్లాడ మాట్లాడాడు అనుకోవచ్చు. కానీ గౌరవ్ గొగోయ్ అస్సాం కాంగ్రెస్కి ఆయనే మొత్తం నడుపుతుంది. తరుణ్ గొగోయ్ కొడుకు, ఇప్పుడు లోక్సభలో ఉప ప్రతిపక్ష నాయకుడు, ఆయన వెనకేసుకొచ్చాడు దాన్ని. ఆయన ఏమంటున్నాడంటే, ఇది రవీంద్రనాథ్ ఠాగూర్ కదా రాసింది, మీరు రవీంద్రనాథ్ ఠాగూర్ను అవమానపరుస్తున్నారు అంటున్నాడు. అక్కడ సందర్భం ఏంటి? రమా రవీంద్రనాథ్ ఠాకూర్ని గౌరవించాలంటే నువ్వు జనగణమన పాడొచ్చు కదా, అది కూడా ఆయనే రాశాడు కదా. సందర్భం ఏంటి? అయినా సిగ్గు లేకుండా దాన్ని డిఫెండ్ చేస్తున్నాడు గౌరవ్ గొగోయ్. ఆయనే కాదు, దానికి వంతపుచ్చుకుంది బెంగాల్లో టీఎంసీ, మమతా బెనర్జీ కూడా దాన్ని సమర్థిస్తా ఉంది. మీరు బెంగాల్ని అగౌరవపరుస్తున్నారట. ఏది? బెంగ్లా జా బంగ్లాదేశ్ జాతీయ గీతాన్ని కాంగ్రెస్ నాయకుడు ఆలపించటం అనేది తప్పులేదు, ఇది బెంగాలీ సాంస్కృతిక చిహ్నం, రవీంద్ర ఠాగూర్ను గుర్తు చేసుకున్నట్టని మమతా బెనర్జీ, గౌరవ్ గొగోయ్ మాట్లాడుతూ ఉన్నారు.
ఏమనుకోవాలి దీన్ని? ఇది అంటే ఏదైతే ఇప్పుడు గ్రేటర్ బంగ్లాదేశ్ కుట్ర జరుగుతుందో దీన్ని దాంట్లో భాగంగా చూడాలా చూడకూడదా చెప్పండి? అంటే పరోక్షంగా మీరు అక్కడున్న అక్రమ వలసదారులు యొక్క దీన్ని సంస్కృతిని ప్రోత్సహిస్తున్నారా లేదా? అక్కడ ఆ సందర్భం అది. మీరు బెంగాల్లో మీరు మాట్లాడుకోవచ్చు, వ్యక్తిగతంగా మీరు పాడుకోవచ్చు, అది వేరే విషయం. ఇక్కడ ఒక పార్టీగా నువ్వు ఒక పబ్లిక్ మీటింగ్లో బంగ్లాదేశ్ జాతీయ గీతాన్ని ఆలపిస్తే చాలా వెనక కాంగ్రెస్ తెలిసి చేస్తుందా తెలియక చేస్తుందా పరోక్ష అని అనుకున్న, తెలియక అనుకోవచ్చు, ఆయన స్థానిక నాయకుడు అనుకోవచ్చు, గౌరవ్ గొగోయ్ సపోర్ట్ చేస్తే అనుకోవాలి. అస్సాం ముఖ్యమంత్రి ఇప్పుడు సెడిషన్ కింద బుక్ చేశాడు ఆ కాంగ్రెస్ నాయకుడిని. ఎలా మారుతుందో చూడాలి. ఇది ఏమవుతుంది బెంగాల్లో ఏంటి, యాంటీ బెంగాల్ బెంగ్ బీజేపీ అనేది మళ్ళా బిల్డప్ చేస్తుంది మమతా బెనర్జీ. పోయినసారి ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో దాని మీదే బెంగాల్ సబ్ నేషనలిజాన్ని తీసుకొచ్చే ఓట్లు గుంజుకుంది. తిరిగి మళ్ళా దాన్ని రేకెత్తించాలని ప్రయత్నం చేస్తుంది. సక్సెస్ అవుతుందా లేదా అది వేరే విషయం. ఎందుకనంటే ఇది ఒక కుట్రపూరితంగా బంగ్లాదేశ్, పాకిస్తాన్, చైనా అన్నీ కలిపి భారత్కు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి కుట్ర. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పాత్ర క్షమించరానిది, క్షమించరానిది. ఏం జరుగుతుందో చూద్దాం దీంట్లో. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.